Hello friends, welcome back to our channel. ఎవరైతే ఇంట్లోనే ఉండి డబ్బులు సంపాదించాలని అనుకుంటారో వారు వెంటనే ఈ వీడియోను చూడండి. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో ఇంట్లోనే ఉండి డబ్బులు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం. అలా ఇంట్లోనే ఉండి కొన్ని వస్తువులను ప్యాక్ చేస్తే కంపెనీ వారు ప్యాకింగ్ చేసిన వాటికి మనకు డబ్బులు అయితే ఇస్తారు. మీరు ఇంటి నుండి బయటకు వెళ్లకుండానే డబ్బులు సంపాదించవచ్చు. మీరు చేయవలసిన ప్యాకేజెస్ ఏంటో మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక కంపెనీ ఇంట్లోనే ఖాళీగా ఉండే ఆడవాళ్ల కోసం తన కంపెనీలో తయారు చేసే కొన్ని వస్తువులను ప్యాకింగ్ చేయడానికి వారి ఇంటికి పంపుతోంది. వారు ఈ వస్తువులను ప్యాకింగ్ చేసి వాటిని పంపిస్తే ఆ కంపెనీ వారు వారికి కొంత జీతాన్ని ఇస్తారు. ఇలా ఇంటిలోనే ఉండి డబ్బులు సంపాదించవచ్చు. మీరు ప్యాకింగ్ చేసి ఆ వస్తువులు ఏంటంటే పెన్సిల్, కొవ్వొత్తులు, కోల్గేట్ పేస్ట్, ఈ మూడింటిని ఆ కంపెనీ వారు ప్యాకింగ్ చేయడానికి పంపిస్తారు. ఎవరు ఏం ప్యాకింగ్ చేయాలనుకుంటారు ఆ కంపెనీకి చెప్తే వారు మీరు చేయాలనుకున్న వస్తువులనే ప్యాకింగ్ చేయడానికి ఆ కంపెనీ వారు పంపిస్తారు. వీటిని ఎలా ప్యాకింగ్ చేయాలంటే పెన్సిళ్లను వాటిని ప్యాకింగ్ చేయడానికి అవసరమైన ప్యాకింగ్ ఆ కంపెనీ వారు పంపిస్తారు. ఒక్కొక్క ప ఒక్కొక్క ప్యాకెట్లు ఆ కంపెనీ వారు ఎన్ని పెన్సిల్స్ పెట్టి ప్యాకింగ్ చేయమంటే అన్ని పెన్సిల్స్ పెట్టి మనం ప్యాక్ చేయాలి. ఆ ప్యాకింగ్ చేసిన వస్తువులను తిరిగి కంపెనీకి పంపించేయాలి. అప్పుడు మీరు ప్యాకింగ్ చేసిన వస్తువులను బట్టి కంపెనీ వారు మీకు జీతం ఇస్తారు. కొవ్వొత్తులు ప్యాకింగ్ అని ఎలా చేయాలంటే వీటిని కూడా ఒక ప్యాకెట్లో పెట్టి కంపెనీ వారు ఎన్ని కొవ్వొత్తులు పెట్టాలని చెప్తారు. దాన్ని బట్టి మీరు అన్ని కొవ్వొత్తులను ప్యాక్ చేయాలి. వీటిని కూడా ప్యాకింగ్ చేసిన తర్వాత కంపెనీకే పంపించాలి. కోల్గేట్ పేస్ట్ ప్యాకింగ్, వీటిని కోల్గేట్ పెట్టెలో పేస్ట్ని పెట్టి ప్యాకింగ్ చేయాలి. అలా రోజుకు మీరు ఎన్ని ప్యాకింగ్ చేస్తే వాటికి కంపెనీ వారు అంత డబ్బు అయితే ఇస్తారు. ఈ ప్యాకింగ్ చేయాలనుకుంటున్నారో వారి వెంటనే స్క్రీన్పై వస్తున్న నెంబర్స్కు ఫోన్ చేస్తే ఈ ప్యాకింగ్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.